మన్ననూరులో నిన్న జరిగినటువంటి ఈ వికాసం ఏదో అక్కడ నిర్వహించాలి ఆ సభ. కానీ ఎవరి ప్రభావమో ఎవరిని ఉద్దేశించి ఆ సభ జరిగిందో ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది. చెంచులంతా ఉండేదేమో చెంచుపెంటల్లో, వటవర్లపల్లి, మల్లెల తీర్థం, అదేవిధంగా అప్పాపూర్, బోరాపూర్, ఈ పెంటలకన్నిటికీ సౌకర్యంగా మన్ననూరు ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి చెంచు సోదర సోదరిమణులకు అక్కడికి రావడం అలవాటు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు మేము పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించినామని ఆయన ఇచ్చినటువంటి ఈ షెడ్యూల్ ఏదైతే ఉందో, ప్రణాళిక ఏదైతే ఉందో, వారు మళ్ళీ ముఖ్యమంత్రి నేనే అవుతా అన్నట్టుగా, లేకుంటే వచ్చే ప్రభుత్వం ఏదైనా సరే నా ఆదేశాలు పాటించాలన్నట్టుగా మొత్తంగా ఆయన ఒక ప్రకటన చేసి దీన్ని పన్నెండు వేల ఆరు వందల కోట్లలో ఈ సంవత్సరం ఖర్చు చేసేది కేవలం ఆరు వందల కోట్లు మాత్రమేనట. రెండు వేల ముప్పై వరకు ఈ ఆయన ఇచ్చినటువంటి కేటాయించినటువంటి పలకబడ్డటువంటి పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసే విధంగా నిర్ణయం తీసుకున్నామని చెప్పడం జరిగింది. మేము పంచినటువంటి ఆరు లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి ఈ విషయాన్ని మాత్రం ఆరు లక్షల నలభై అరవై తొమ్మిది వేల ఎకరాలకు మేము ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు ఇస్తే దాని గురించి ఎక్కడో ఎవరికి కనిపించకుండా ఎట్లయితే వ్యాపారస్తులు కండిషన్ సప్లై అనేది అయితే రాస్తారో ఆ రకంగా రాసి వదిలేసిండ్రు. చేసింది శూన్యం. కానీ గొప్పలు ప్రజాధనంతోన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అట్టహాసంగా సభ నిర్వహించుకునే ప్రయత్నమే చేసిండ్రు తప్పిస్తే నిన్న ఆదివాసీలకే కాదు, నా బంజారాలకు, దళితులకు, అక్కడున్నటువంటి బీసీలకు, పేదలకు ఒరిగింది మాత్రం శూన్యం. ఎవరైనా ఇటువంటి మాటలు మాట్లాడితే వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళపైన అభాండాలు వేయాలి, వాళ్ళను వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేయాలనే యావే తప్ప నిజంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విషయంలో ఈ ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ఎంత మాత్రం చిత్తశుద్ధి లేదు అనడానికి ఇదే సాక్ష్యం. అంటే ఆ రకంగా మీరెన్ని నొక్కి పెట్టేటువంటి ప్రయత్నం చేసినా, మీరెన్ని కుట్రలు కుతంత్రాలు చేసి ప్రజల మనసు చెదిరే విధంగా ప్రయత్నం చేసినా, ఈరోజు మీరు అంటున్నారు కదా మా ఆదివాసీలను కొట్టి బంధించి వాళ్ళకి న్యాయం చేయలేకుండా అన్యాయం చేసిండ్రు అని, మీరే కదా నిన్న సమావేశం ఏర్పాటు చేసి మా వాళ్ళని ఎవరు కూడా సమావేశానికి అనుమతి ఇవ్వకుండా పోలీస్ స్టేషన్లో పెట్టి భయభ్రాంతులకు గురి చేసింది. అటువంటి మీరు ఈరోజు మమ్మల్ని మా నుంచి ఆదివాసీలను, బంజారాలను, దళితులను, పేదలను ఎడవాపేటువంటి ప్రయత్నాలు, కుట్రలు, కుతంత్రాలు ఎన్ని చేసినా ప్రజలకు నీళ్ళేందో పాలేందో చాలా స్పష్టంగా తెలుసు. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మా హయాంలో ఎంతైతే ప్రజలకు న్యాయం జరిగిందో, మేము భూములు ఇచ్చి ఊరుకోవడం కాదు, వాళ్ళకు విద్యుత్ సౌకర్యం కల్పించడం జరిగింది, వాళ్ళకు మోటార్లు ఇవ్వడం జరిగింది, రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచడం జరిగింది. అదేవిధంగా మేము ఇచ్చినటువంటి భూములకు రైతు బంధు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా కాలం తీరి చనిపోతే రైతు బీమా కూడా ఇవ్వడం జరిగింది. మీరు చేస్తున్నది ఏంది? రోజుకొక డిక్లరేషన్. మీకు ఇచ్చిండ్రు డిక్లరేషన్, డిక్లేర్ చేసిండ్రు మిమ్మల్ని ప్రజలు డిక్లేర్ చేసిండ్రు. మీ అసమర్థ అవివేకపు మాటలతోన మమ్మల్ని చెప్పుల దొంగలుగా చూస్తున్నారు, మమ్మల్ని పనికి రాని వాళ్ళుగా చూస్తున్నారు. తెలంగాణ నుంచి ఎవరైనా ప్రతినిధులు వెళ్తే వీళ్ళు దోపిడీదారులు, అసమర్థులు, పనికి రాని వాళ్ళు అని మమ్మల్ని భారతదేశం ప్రభుత్వం ప్రభుత్వం ప్రపంచం చూస్తుంది అని మీ అంతటా మీరే ఒప్పుకున్నారు. అందుకే మీకు మేము తెలంగాణ భవన్ నుంచి ప్రకటిస్తున్నాం, డిక్లేర్ చేస్తున్నాం మిమ్మల్ని. మీరు ఎంత మాత్రం ప్రభుత్వంలో కొనసాగడానికి అర్హులు కారు. అసమర్థపు హామీలతోన, అల అలవిగాని హామీలతోన గద్దెకెక్కిన మీరు ఈరోజు ప్రజలకు ఏదైనా ఇంకా వరగబెడతాము అంటే అది మీకు సాధ్యం కాదు. ఇప్పటికైనా ప్రభుత్వంలో పెద్దలుగా, మంత్రులుగా, సీనియర్లుగా ఉంటున్నటువంటి, ఎందుకో ముఖ్యమంత్రి గారి నోటి నుండే ఇతరుల పేర్లు ముఖ్యమంత్రిగా వస్తున్నాయి. ఎవరు ముఖ్యమంత్రి అవుతారో మాకైతే సంబంధం లేదు. మేము ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా పాత్రను మేము పోషిస్తూ ప్రజల మధ్యలో ఉంటున్నాం. మీరేం చేస్తున్నారు? గుల్రా గుల్జార్ హౌస్కి వెళ్లకుండా ఇంట్లో మళ్ళీ ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ముఖ్యమంత్రి గారు ఇప్పటికి కూడా అక్కడ సందర్శించలే. ఒకే కుటుంబంలో పదిహేడు మంది చనిపోతే పట్టించుకోనటువంటి అసమర్థపు మూర్ఖపు ప్రభుత్వం ఏదైనా ఉంది ప్రపంచంలో అంటే అది తెలంగాణ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని సందర్భంగా నేను తెలియజేస్తూ, మా వాడే, మా నియోజకవర్గ వాసే, మా బిడ్డనే ముఖ్యమంత్రి అవుతాడు అని నమ్మి ఓట్లేసిందని మీరే చెప్పిండ్రు కదా. ఆ ప్రజలకు ఏ రకమైనటువంటి సహకారము చేయూతనివ్వబోతా ఉన్నారు? అచ్చంపేట నియోజకవర్గానికి ఏ రకమైనటువంటి సహకారాన్ని ప్రభుత్వం అంద అందించబోతుందో అని నిన్న వేచి చూసినాం. ఇంకా వేచి చూసే పరిస్థితి లేదు. మీరు ఇంకేం చేయరు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు నా మాట మేరకు అద్భుతమైన మెజారిటీతో నా ఎమ్మెల్యేని గెలిపించిండ్రు అని. నిజంగానే మీ మాట మేరకే, మీరు చెప్పినటువంటి వాళ్ళ మాటల మేరకే సమావేశాలు, సభలు నిర్వహిస్తా ఉన్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యే సున్నా. సో గతంలో సాంబశివుడు ఉద్యమంలో ఉన్నప్పుడు నల్లమల్లనే ఎక్కువగా వారు పనిచేయడం జరిగింది కాబట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి సంపద పైన వారికి అవకాశం ఉన్నది, అవగాహన ఉన్నది కాబట్టి అప్పుడున్నటువంటి యూపీఏ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి యురేనియం ఎక్స్ప్లోరేషన్ కోసం అనుమతులు ఇచ్చి, అది ఎవరికో కాదు, ఎంఎన్సీ కంపెనీ ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా గారిది డిబిఎస్ అనే కంపెనీకి రాసిచ్చి దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తే, తెలంగాణ ఉద్యమకారులుగా మేమందరం ఎప్పటికప్పుడు ఉద్యమం చేసి అక్కడ ఎక్స్ప్లోరేషన్కు అవకాశం లేకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయిలో ప్రభుత్వ సహకారము, కేసీఆర్ గారి ఆశీర్వాదంతోన మేము ఒక రెజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. భవిష్యత్తులో సేవ్ నల్లమల్ల పేరిట వచ్చినటువంటి ఆ నినాదం ఏదైతే ఉందో దానికి సార్థకత ఉండాలంటే భవిష్యత్తులో ఎక్స్ప్లోరేషన్కి అవకాశం ఇవ్వము, గతంలో యూపీఏ ప్రభుత్వం చేసినటువంటి కుట్రకు తావివ్వము అని చెప్పి చేయడం ఆ రోజు వాళ్ళు ఆలోచన చేసినటువంటి యురేనియం తవ్వకాలకు వ్యతిరేకంగా మేము ఉద్యమం చేసి ఆపినాం. ఈరోజు అందుకే కన్ను పడ్డదేమో రేవంత్ రెడ్డి గారిది అక్కడ, అందుకోసం పర్యవేక్షిస్తున్నట్టున్నారు, తిరుగుతున్నట్టున్నారు. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, ఆ రోజు చెప్పినా ఈరోజు చెప్తా ఉన్నా, ఆ నల్లమల్ల గడ్డ పైన గుణపం దిగాలంటే అది గువ్వల బాలరాజ్ గుండెల్లో దిగాలని ఉద్యమకారుడిగా తెలంగాణ అచ్చంపేట ఎమ్మెల్యేగా నేను చెప్పడం జరిగింది. ఈరోజు ఒక నా ప్రజలతో మమేకమై పోరాటం చేసేటువంటి ఒక పోరాట యోధుడిగా నేను మరొక్కసారి చెప్తా ఉన్నా, మీ ఆలోచనలు, మీ దుర్మార్గము, మీ ఆశ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి సంపద పైన మీకు ఏదైనా ఆశ ఉంటే మాత్రం దయచేసి విరమించుకోండి. మేము బ్రతికున్నంత వరకు రేవంత్ రెడ్డి గారే కాదు కదా, రాహుల్ గాంధీ గారు వచ్చినా కానీ నల్లమలను ఎవరికి తాకట్టు పెట్టనివ్వము అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.